అది మొత్తం
సంఘాలలో ఉన్న వాళ్ళకు కూడా, పొదుపు సంఘాలలో ఉన్న వాళ్ళకు కూడా జీవిత బీమా పది లక్షలు. ఏదన్నా దురదృష్టవశాత్తు ఏమన్నా చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఎవరు చూడాలని గవర్నమెంట్ పది లక్షల పథకాన్ని కూడా పెట్టడం జరిగింది. అట్లా మహిళలు పొదుపు సంఘాల కూడా ఇక మేము పది మంది ఉన్నాం, పదిహేను మంది ఉన్నాం, ఇక ఈ ఊర్లో ఇగో ఈ పని నడుస్తుంది, మాకు ఇంత లోన్ కావాలంటే ఆ లోన్ ఇప్పిస్తా ఉన్నాం. మేము ఇక్కడే కాకుండా బయట కూడా అమ్ముకునేటట్టుగా హైదరాబాద్ లో కూడా షాపులు పెట్టించే కార్యక్రమం నిన్న మీరు చూసుంటారు టీవీలలో. మరి మన ఊరు నుంచి వచ్చిరో రాలేదో తెలియదు, నిన్న మహిళలందరూ వచ్చారు కదా, అది మనము మీ నేను కూడా ఉన్నా అక్కడే. వాళ్ళందరూ చెప్పారు మేము ఈ షాప్ ఇట్లా పెట్టినాము, ఈ షాప్ ఇట్లా పెట్టినామని అమ్ముతున్నారు. అగరబత్తులు కానీ, బొమ్మలు కానీ, బట్టలు కానీ ఏదైనా వాళ్ళు తయారు చేస్తారు. రేపటి నుంచి కుట్టు మిషన్ కుట్టు వచ్చిన వాళ్ళందరికీ పిల్లల యూనిఫామ్స్ అన్ని కూడా మీకే కుట్టితే గవర్నమెంట్ కొంటది, మీకు ఆ ఇళ్ళల్లో ఉన్నా కూడా మీకు డబ్బులు వస్తాయి. అట్లా మహిళల్ని బాగా కోటీశ్వరులు చేయాలి అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు లక్షాధికారులను చేయాలని పావుల వడ్డీ, ఇప్పుడు ఆ పావుల వడ్డీ కూడా లేకుండా ఫ్రీగా లోన్లు ఇచ్చి మరి బ్యాంకులతోటి లింకేజ్ చేసి మీరు నాలుగు రూపాయలు సంపాదించుకొని మీ ఆధ్వర్యంలో ఇంకో పది మందికి పని కల్పించాలని మన ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. ఇక్కడ ఏ పనులున్నా కూడా తప్పకుండా చేస్తాం. ఈసారి మన ఎంపీ క్యాండిడేట్ బలరాం నాయక్, బలరాం నాయక్ గారు చాలా మంచి వ్యక్తి. వాస్తవానికి ఎవరికి కుట్రలు చేసినోడు కాదు, ఎవరిని అన్యాయం చేసినోడు కాదు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా మనకి ఇవాళ ములుగు ఏరియా హాస్పిటల్ బిల్లు డబ్బులు వచ్చినాయి అంటే ఆయన ఆధ్వర్యంలో వచ్చింది. ఇలా ఊరూర్లో మన మండలానికి మోడల్ స్కూలు, కస్తూరిబా స్కూల్స్, అదే విధంగా ఇవాళ ఏటూరు నాగారంలో రోడ్లు, మరి ఇక్కడ నుంచి మన జంగాలపల్లి నుంచి కూడా ఇటు వచ్చినటువంటి రోడ్లు, ఇవన్నీ కూడా ఆయన హయాంలోనే వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. ఇప్పుడు కూడా ఆయన ఎంపీగా గెలిస్తే నాకు తోడుగా ఉంటాడు. ఆయన నిధులు మన నిధులతోటి ఇంకా బ్రహ్మాండంగా ఊరూర్లో ఎక్కువ ఇల్లు తెచ్చుకోవచ్చు, ఎక్కువ పథకాలు తీసుకొచ్చుకోవచ్చు, మిమ్మల్ని అందరినీ కూడా బాగు చేసుకునే అవకాశం ఉంటది. కాబట్టి మరి ఎస్సీ కాలనీ నుంచి కూడా మీరు అందరూ ఒక తీర్మానం రాసివ్వండి నాకు ఈ సింగరేణి సంబంధించి. ఈ రెండు మూడు రోజుల్లో నేను భట్టి విక్రమార్క గారే దానికి సంబంధించినటువంటి మంత్రి, వారితో మాట్లాడి మీకు అట్లా ఎట్లా న్యాయం జరగాలి, షిఫ్ట్ చేయడమా లేకుంటే అక్కడ ఎట్లా అనేది మీరు మీ సూచన, మీ బాధల నుంచి వచ్చేటువంటి ఆలోచన నాకు చెప్తే మరి నేను దాని ప్రకారంగా మీకు న్యాయం చేస్తానని తెలియజేస్తూ మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, మహిళా సోదరిమణులకు, యువకులకు, అందరికీ, పార్టీ నాయకులకు పేరు పేరున అందరి పేర్లు పెట్టలేదని ఏం బాధపడద్దు.
తెలుసు. గతంలో వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మళ్ళా భద్రాద్రి రాముడి దగ్గర భద్రాచలంలో మొన్ననే మూడు వేల ఐదు వందల ఇళ్లకు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఊర్లో కొన్ని ఇళ్ళు వస్తాయి. దసరా వారిగా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వస్తుంది. ఇట్లా ఐదేళ్లు పదేళ్ళు ప్రభుత్వం మీ యొక్క సహాయ సహకారాలతో ఉంటది తప్పకుండా. మరి మేము వచ్చి రాగానే మీరు చూసిర్రు ఈ ఊర్లో డెబ్బై ఆరు లక్షలతోటి దాదాపుగా ఈ నాలుగు గ్రామాలలో సీసీ రోడ్లు వేయించారు. సీసీ రోడ్లు వేయించి ఇవాళ అదొక గుడి కట్టిద్దామని కట్టించారు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కమ్యూనిటీ హాల్ నాయకపూర్లో. దానికి కూడా బిల్లు రాకుండా అడ్డుకున్నారు పోయినసారి నాయకులు. ఏంటంటే అభివృద్ధి కోసం ఎవరూ అడ్డుకోవద్దు, ఎట్లా శక్తి మేరకు వాళ్ళు పనులు తీసుకొచ్చి పనిచేయాలి. అట్లనే ఇప్పుడు అన్న రమేష్ అన్న చెప్పినట్టుగా, కొడు రవణ చెప్పినట్టుగా మహిళలకు సంబంధ మినీ ఫంక్షన్ హాల్కి సంబంధించి కానీ, అదే విధంగా ఇతర కమ్యూనిటీ హాల్స్ కానీ, గుడికి కానీ, మరి ఈ పనులు అయిపోగానే నెక్స్ట్ ఆ పనులకు కూడా నా వంతు నేను మొదలు పెట్టిస్తా. ఒకటేసారి పదేళ్ల పనులు ఒకటేసారి కావు, తప్పకుండా మీ పనులు మొదలు పెట్టింది. ఇప్పుడు మీ ఊర్లలో రోడ్డు ఎట్లా వేసి అయితే చేసినామో ఇంకా మిగతా రోడ్లు కూడా మిగతా బడ్జెట్ ఇస్తాం. మీరు కూడా నాకు ఇచ్చిన మాట ప్రకారం మరి అత్యధిక మెజార్టీని మీరు ఇచ్చిర్రు ఈ ఊర్లో. నేను ఇప్పటికి రెండు సార్లు వచ్చిన మీ ఊరికి, ఒక్కసారి మా ఊరు కూడా ఒకటేసారి పోయాను. ఇప్పుడు ఒకటేసారి అట్లా పోయి ఇట్లా వచ్చింది, ఇంతవరకు పోలేదు. మీ ఊరికి రెండు సార్లు వచ్చింది. అంటే గతంలో చూస్తే దేవుడి కాడ కూడా లక్ష్మీదేవుడి కాడ ఐదు లక్షల కంటే ఎక్కువ వచ్చేది కాదు, ఈసారి పదిహేను లక్షలు. మరి కలెక్టర్ సమ్మక్క సారక్క దేవుని దగ్గర పదిహేను లక్షలు ఇప్పించిన, కలెక్టర్ని పిలిపించినాం, ఎస్పీ వచ్చి, నేను వచ్చిన, డిపి అందరం వచ్చి మీ దేవుని యొక్క గుడి యొక్క ప్రాధాన్యత ఉండాలి, పెరగాలి, ఇక్కడ కూడా జాతర అవుతుందని తెలియాలని అప్పుడు కానీ ఎప్పుడు కానీ నేను వస్తూనే ఉన్నా. మీ అందరికి కూడా రాబోయే కాలంలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మరి మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసిన ఇప్పటి వరకు ముప్పై కోట్ల ప్రయాణాలు ఒక్కొక్క అక్క పది ఇరవై సార్లు బస్సు ప్రయాణం చేసి, కానీ మనం బస్సు ప్రయాణం పెట్టినాక ఊళ్ళకు బస్సులు రావద్దు అని పాపం ఆటో సోదరులను టీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టి కొంతమందిని ఆటోలను కాలబెట్టేటట్టుగా ప్రోత్సహించి ఊరూర్ల బస్సులో తిరగద్దని అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేమేమంటామంటే ఆటోల టైంలో ఆటోలు తిరుగుతాయి, ఎందుకంటే పొద్దున సాయంత్రం బస్సు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి హన్మకొండ పోవాలి, మరి ఆటో హన్మకొండ దాకా వస్తుందా? రాదు కదా. మరి అట్లా హన్మకొండ దాకా పోవాలంటే కనీసం రెండు వందల రూపాయలన్నా ఖర్చు వస్తుంది. రెండు వందల రూపాయలు నెలకు ఒక నాలుగైదు సార్లు పోయేటోళ్ళు అయితే మరి ఒక రెండు మూడు వేల రూపాయలన్నా వాళ్ళకు మిగులుతాయి ఆడోళ్ళకు, అక్కలకు అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ ఆదేశం మేరకు ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టింది. ఎవరెన్ని అడ్డుకున్నా ముప్పై కోట్ల ప్రయాణాలు అంటే మన మహిళలు అన్ని సార్లు బస్సులు ఎక్కి దిగింది. అదే కాకుండా మరి ఆరోగ్యశ్రీ ఏదన్నా అయితే పది లక్షల వరకు కూడా ఫ్రీగా వైద్యం అందుతుంది.
మరి దానితో పాటు మేము ఇక్కడే ఉండి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్పినాం ఆ రోజు ఎన్నికల కంటే ముందు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేది అవుతుందా కాదు అని అన్నారు. కానీ రెండు వందల యూనిట్ల కరెంటు మరి రేపటి నుంచి వచ్చేటువంటి బిల్లు మీకు కరెంటు బిల్లు ఉండదు. అంతకుముందు చూస్తే నాకు చాలా సార్లు వచ్చిన ఫోన్, ఇటు ఎస్సీ కాలనీ కట్ అయింది, ఇటు ఎస్టీ కాలనీ కట్ అయింది, బీసీ కాలనీ కరెంటు బిల్లులు కట్టట్లేదని ఇల్లు. కానీ పేదోళ్ళు ఉండేటువంటి ఇళ్ళ కరెంటు బిల్లులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ముక్కు పిండి వసూలు చేసింది. కోట్ల కోట్లు ఉన్న వాళ్ళకేమో ఫ్రీ, అసలు గుడిసెలు ఉన్న వాళ్ళకేమో కరెంటు బిల్లు కట్టు. కానీ ఇప్పుడు అది కాదు, గుడిసెలు ఉన్న వాళ్ళకి కూడా కరెంటు ఫ్రీ ఇవ్వాలని మన ప్రభుత్వం జీరో బిల్లు బిల్లు పెట్టము. ఇక కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు మీకు ఫ్రీగా ఉంటుంది. ఐదు లక్షలతోటి కూడా ఇల్లు ఇక్కడ అందరి సమక్షంలో చెప్తున్నా, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, గుడిసె లేని వాళ్ళు, గుడిసె కూలిపోయిన వాళ్ళు, మరి అట్లాంటి వాళ్ళకు మనము మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. పదేళ్ళ గారికి, గ్రామ కమిటీకి, యువకులకు, మరి బ్లాక్ అధ్యక్షుడు భగవాన్ రెడ్డి గారికి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారికి, మన మండల అధ్యక్షుడు సూరన్న గారికి, మన పెద్ద మనిషి సాయన్న గారికి, అదే విధంగా శ్రీనివా బండి శ్రీనివాస్ గారికి, మన సమ్మయ్య నాయక్ గారికి, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి మన మేడారం మన లక్ష్మీదేవర ట్రస్ట్ చైర్మన్ అన్న సారన్న గారికి, బాబు గారికి, బాబు గారు చాలా రోజుల తర్వాత కనబడ్డారు. అందరికి మా అక్కలకు అన్నలకు, మా అక్కలకు చాలా మంది కూడా వచ్చారు, ఇలా పనులకు పోకుండా ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ, మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి గత ఎన్నికల సందర్భంగా కూడా ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ రోజు ఇచ్చినటువంటి వాగ్దానాలను, గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ కొద్దిగా క్రాస్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తా ఉంది. మీకు తెలుసు. మన